హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to sanathanapooja suhanand family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చిన్న వీడియో వచ్చి మా చిన్న తోటలో వంకాయలు చూపించాలనుకుంటున్నానండి. వారానికి ఒకసారైనా సరే వంకాయలు ఒక హాఫ్ కేజీ దాకా వస్తున్నాయండి. ఈ మధ్య సోప్ వాటర్ కొంచెం వేసాను, దానిపైన పురుగులు వస్తూ ఉన్నాయని, అందుకని అక్కడక్కడ కొంచెం బ్లూగా ఉంది. చూడండి, ఇది భూమిలో వేసిన చెట్టు కదా. ఈ చెట్టుకు వంకాయలు ఎంత పెద్దవైనా సరే చాలా లేతగా ఉంటాయండి. కుండీలో వేసినవి ఈ సైజు రాగానే ముదిరిపోయినట్లు ఉంటాయి. కలర్ కూడా వైట్గా వస్తుంది. ఇవి మాత్రం గ్రీన్గా ఉన్నాయి. మూడు కూడా ఒకే రకమైన చెట్టు విత్తనాలు, కానీ భూమిలో వేసిన దానికి కుండీలో వేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉందండి. నేను ఇంతకుముందు ఒక మందారం మొక్కను చూపించాను కదండి, అంటే చాలా పెద్ద పువ్వు పూస్తుందండి. రెడ్ కలర్ మందారం మొక్క చూపించాను కదా. రెక్క పువ్వు మన అరిచేంత పువ్వు పూస్తుంది. ఏమైందో తెలియదు, అది చెట్టు మొత్తం ఎండిపోయిందండి. ఫస్ట్ ఈ తెగులు వేరే దానికి వచ్చిందని చెప్పాను కదా, ముద్ద పువ్వు చెట్టుకి, అంటే పింక్ కలర్వి ముద్ద మందారం చూపిస్తూ ఉన్నాను కదా, ఆ చెట్టు ఎలా ఎండిపోయిందో, దాని తర్వాత రెక్క మందారంది పింక్ కలర్ది ఎండిపోయింది, తర్వాత రెడ్ కలర్ది ఎండిపోయిందండి. ఒకేసారి మూడు చెట్లు చనిపోయాయి. అది ఏం తెగులో అర్థం కాలేదు, అసలు దానికి ఏం వేయాలో కూడా అర్థం కాలేదు. ఇక్కడ చూడండి, ఈ ఇక్కడ ఉండే వంకాయ చెట్టు యాక్చువల్గా చిన్న బాటిల్లో ఉంది. చూసేదానికేమో బాటిల్లో ఉంది, కానీ నేను కింద అడుగు కోసేసాను. ఆ అడుగు నుంచి వేర్లు భూమిలోకి వెళ్ళిపోయాయి. అందుకని ఈ వంకాయ చెట్టు కూడా కాయలు బాగా గ్రీన్గా ఉన్నాయి. మొక్కలు వేయడానికి విత్తనాలు మొక్కలైతే దొరుకుతున్నాయి, కానీ మట్టి దొరకడం లేదండి. కుండీలో వేయాలన్నప్పుడు మట్టికి చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్కడైనా మట్టి ఉంటే ఎవరినైనా అడిగితే వాళ్ళు మాకు కావాలని ఇస్తున్నారండి, ఇవ్వడం లేదు. అంటే కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉంటుంది కదా, అటువంటి చోట్ల తవ్వుంటారు, వాళ్ళని అడిగితే అలా చెప్పేస్తున్నారు. ఇంకే చేసేదేం లేక ప్రస్తుతానికి చెట్లు అయితే ఏమి నాటలేదండి కొత్తవి. ఇది చూడండి, వంకాయలన్నీ తీసుకొని వచ్చాను. గుత్తొంకాయ చేద్దామని జస్ట్ వాటర్లో కడిగానండి. మనం సాల్ట్ వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. బయట కొన్నవైతే ఫుల్గా పురుగుల మందులు వేస్తారు కాబట్టి సాల్ట్ వాటర్లో నానబెట్టాలి. గుత్తొంకాయ ఎగ్స్ కాంబినేషన్తో చేద్దాం అనుకుంటున్నానండి. ముందుగా ఎగ్స్ని ఉడకబెట్టి పెట్టుకున్నాను, అట్లే గుత్తొంకాయలు కడిగి పెట్టుకున్నాను. దానికోసం మసాలా అల్లము, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమాటా వేసి దాంట్లో కొన్ని లవంగాలు వేసి పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నానండి. దాన్ని దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకునేసి దానిలో కొంచెం ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు పొడి, ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఇలా కూర్చుకున్నాను. దానికి కాంబినేషన్గా సంగటి చేశానండి. ఇది కొంచెం బాగా వాడిన తర్వాత, అంటే కొంచెం వాటర్ వేయకుండానే ఆయిల్లోనే కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెడుతూ సిమ్లో చేసుకుంటూ ఉన్నామంటే పచ్చివాసన అంతా పోతుంది. పచ్చివాసన అంతా పోయిన తర్వాత కొంచెం వాటర్ వేసి తర్వాత ఎగ్స్ వేసేసి కొంతసేపు ఉడకబెట్టామంటే చాలా తొందరగా ఉడికిపోతాయండి. మనం మామూలుగా కోడిగుడ్డు తీగూర చేసుకుంటాం కదా, ఆల్మోస్ట్ అదే టేస్ట్లో ఉంటుందండి. ఈ గుత్తొంకాయలో ఈ ఎగ్స్ వేసేసామంటే చాలా బాగుంటుంది.
ఇది ఈరోజు చిన్న వీడియో అండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.